పాత్రలు కడిగే ముందు గిన్నెలో మిగిలిపోయిన పదార్థాలను పూర్తిగా తొలగించకపోవడం చాలా మంది చేసే పొరపాటు. చాలా మంది సోప్ లేదా డిష్ వాషర్తో అన్నీ పోతాయని భావిస్తారు. కానీ ప్లేట్లు, ఇతర పాత్రల్లో మిగిలిన ఫుడ్ ఐటమ్స్ బ్యాక్టీరియా పెరుగుదలకు దోహదం చేస్తాయి. సాల్మొనెల్లా వంటి బ్యాక్టీరియా త్వరగా వ్యాపిస్తుంది. ఈ సమస్యను నివారించడానికి తోమడానికి ముందు గిన్నెలను వాటర్తో క్లీన్ చేసి మిగిలిపోయిన ఫుడ్ ఐటమ్స్ ను తీసేయాలి. ఒక చిన్న స్క్రబ్బర్ లేదా బ్రష్ వాడితే ఈ పని సులభంగా చేయొచ్చు. ఈ చిన్న పని జాగ్రత్త అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. చాలా మంది టైం సేవ్ చేసుకోవడానికి చల్లని నీటితో అంట్లు తోముతారు. కానీ జిడ్డును, బ్యాక్టీరియాను కూల్ వాటర్ పూర్తిగా తొలగించదు. గోరువెచ్చని నీరు జిడ్డును కరిగించడంలో సమర్థంగా పనిచేస్తుంది. 40 నుండి 50 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్తో ఉన్న నీరు బ్యాక్టీరియాను 99% వరకు నాశనం చేస్తుంది. నూనెతో కూడిన ఫుడ్ ఐటమ్స్ ను వండిన లేదా వార్చిన గిన్నెలను గోరువెచ్చని నీటితో కడగాలి. ఒకవేళ డిష్ వాషర్ ఉపయోగిస్తే హై టెంపరేచర్ సెట్టింగ్ ఎంచుకోవడం బెటర్. ఈ చిన్న మార్పు వల్ల అంట్లను మరింత శుభ్రంగా, ఆరోగ్యకరంగా ఉంచుకోవచ్చు. అంట్లు తోమడానికి వాడే స్పాంజ్ లేదా స్క్రబ్బర్లో చాలా బ్యాక్టీరియా దాగి ఉంటుంది. అదే స్పాంజ్తో గిన్నెలు, వంట పాత్రలు మరో దానికి వ్యాపిస్తుంది. స్టడీ ప్రకారం స్పాంజ్లో 10 మిలియన్ల బ్యాక్టీరియా ఉండే అవకాశం ఉంటుందని, పాత్రలకు, సాధారణ పాత్రలకు స్క్రబ్బర్ను వేడి నీటిలో లేదా వెనిగర్లో నానబెట్టి క్లీన్ చేయాలని, ప్రతి నెల స్క్రబ్బర్ను మార్చాలని, డిష్ వాష్ సోపు ఎక్కువగా వాడితే అంట్లు శుభ్రంగా ఉంటాయని చాలా మంది వాడతారు.